మేము త్రీ లారిస్టన్ గార్డెన్స్ నుండి బయలుదేరేసరికి ఒంటి గంట అయింది. షెర్లాక్ హోమ్స్ నన్ను దగ్గరలో ఉన్న టెలిగ్రాఫ్ ఆఫీస్కి తీసుకువెళ్లాడు. అక్కడి నుండి అతను ఒక పొడవైన టెలిగ్రామ్ ని పంపాడు. ఆ తర్వాత అతను ఒక క్యాబ్ని పిలిచి లేస్ట్రేడ్ ఇచ్చిన అడ్రస్ కి తీసుకెళ్లమని డ్రైవర్ తో చెప్పాడు. ఫస్ట్ హ్యాండ్ ఎవిడెన్స్ లాంటిది ఏం దొరకలేదు. నిజానికి ఈ కేసు గురించి నేను ఆల్రెడీ ఒక ఒపీనియన్ కి వచ్చేసాను. అయినప్పటికీ తెలుసుకోవాల్సిన ప్రతిదీ తెలుసుకోవడం మంచిదని హోమ్స్ అన్నాడు. నువ్వు లేస్ట్రేడ్ ఇంకా గ్రెగ్సన్ కి హంతకుడు గురించి చెప్పిన వివరాలన్నీ కరెక్టే అనుకుంటున్నావా అని అడిగాను. నా అనాలిసిస్ రాంగ్ అవ్వడానికి ఛాన్స్ లేదు. నేను ఆ ఇంటి దగ్గరికి రీచ్ అయిన వెంటనే ఫస్ట్ గమనించిన విషయం ఏంటంటే ఫుట్పాత్ కి దగ్గర రెండు లోతైన క్యాబ్ వీల్ మార్క్స్ కనిపించాయి. ఒక వారం రోజుల నుంచి వర్షం పడలేదు కాబట్టి ఆ మార్క్స్ ఖచ్చితంగా రాత్రి పడిన వాన వల్లనే ఏర్పడ్డాయి. అందుకే అవి చాలా లోతుగా ఉన్నాయి. ఆ మార్క్స్ దగ్గర గుర్రం కాళ్ల గుర్తులు కూడా ఉన్నాయి. వాటిలో ఒకటి మాత్రమే క్లియర్ గా కనిపించింది. అంటే ఆ కాలి షూ కొత్తది, మిగతావి పాతవి. అలాగే ఉదయానికి అక్కడ క్యాబ్ లేదు. లేస్ట్రేడ్ ఇంకా గ్రెగ్సన్ కూడా క్యాబ్ లో రాలేదని చెప్పారు. సో ఆ క్యాబ్ రాత్రే వచ్చి వెళ్ళింది. అంటే ఆ క్యాబ్ లోనే హంతకుడు ఇంకా బాధితుడు వచ్చారని హోమ్స్ సమాధానం చెప్పాడు. మరి నువ్వు హంతకుడి హైట్ గురించి ఎలా చెప్పగలిగావు అని అడిగాను. ఒక మనిషి హైట్ ని అతని అడుగుల పొడవు బట్టి చెప్పొచ్చు. అది చాలా సింపుల్ క్యాలిక్యులేషన్. నాకు ఆ వ్యక్తి అడుగుల పొడవు బయట బంకమట్టి మీద ఇంకా లోపల దుమ్ము మీద కూడా దొరికింది. నా క్యాలిక్యులేషన్ ని చెక్ చేయడానికి నా దగ్గర ఒక మార్గం ఉంది. అదేంటంటే ఒక వ్యక్తి గోడ మీద రాస్తున్నప్పుడు తన I level కి రాయడం సహజం. ఆ రాత నేల నుండి ఆరు అడుగుల కన్నా కొంచెం పైన ఉంది. సో హంతకుడి హైట్ ఆరు అడుగుల కన్నా ఎక్కువ అని హోమ్స్ సమాధానం చెప్పాడు. మరి అతని ఏజ్ అని అడిగాను. ఒక వ్యక్తి ఈజీగా గార్డెన్ లో ఉన్న నాలుగున్నర అడుగుల వెడల్పు గల ఒక చిన్న గుంతను దాటగలిగాడంటే అతను ముసలివాడైతే కాదు. ఎందుకంటే పేటెంట్ లెదర్ బూట్స్ వేసుకున్నవాడు ఆ గుంత చుట్టూ తిరిగి వెళ్ళాడు. కానీ స్క్వేర్ టోస్ బూట్లు వేసుకున్నవాడు ఆ గుంత మీద నుంచి దూకాడని చెప్పి ఇంకా అడగాల్సినవి ఏమైనా ఉన్నాయా అని అడిగాడు. వేలిగోళ్లు ఇంకా ట్రిచినోపోలి అని అన్నాను. గోడ మీద రాసిన రచే అన్న పదం ఒక మనిషి యొక్క ముందు వేలును రక్తంలో ముంచి రాసినట్టుంది. నేను భూతద్దంలో గమనించినప్పుడు రాసిన చోట ప్లాస్టర్ కొద్ది గీసుకుని ఉంది. ఒకవేళ ఆ మనిషి గోళ్ళు కత్తిరించి ఉంటే అలా జరిగి ఉండేది కాదు. అలాగే నేల మీద చల్లా చెదురుగా ఉన్న బూడిదను సేకరించాను. అది డార్క్ కలర్ లో పొరలుగా ఉంది. అలాంటి బూడిదను ట్రిచినోపోలి మాత్రమే చేస్తుంది. నేను సిగార్ బూడిదల మీద ఒక స్పెషల్ స్టడీ చేశాను. నిజానికి నేను ఆ టాపిక్ మీద ఒక మోనోగ్రాఫ్ కూడా రాశాను. నాకు తెలిసిన ఏ బ్రాండ్ సిగార్ లేదా పొగాకు బూడిదనైనా నేను ఒక్క చూపులోనే గుర్తించగలను. గ్రెగ్సన్ ఇంకా లేస్ట్రేడ్ లాంటి వాళ్ళకి స్కిల్డ్ డిటెక్టివ్ కి మధ్య ఉన్న తేడా ఇదే. ఇంకా దాని గురించి అడగద్దని అన్నాడు. దాని గురించి ఎంత ఎక్కువ ఆలోచిస్తే అది అంత మిస్టీరియస్ గా అనిపిస్తుంది. ఆ ఇద్దరు వ్యక్తులు అసలు ఆ ఖాళీ ఇంట్లోకి ఎలా వచ్చారు? నిజంగా అక్కడ ఆ ఇద్దరు మాత్రమే ఉన్నారా? వాళ్ళని తీసుకొచ్చిన క్యాబ్ డ్రైవర్ ఏమయ్యాడు? ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని విషం తీసుకోవడానికి అలా ఎలా ఫోర్స్ చేయగలిగాడు? ఆ రక్తం ఎక్కడి నుండి వచ్చింది? దొంగతనమే చేయనప్పుడు అసలు హంతకుడి ఉద్దేశం ఏంటి? ఆ లేడీ వెడ్డింగ్ రింగ్ అక్కడికి ఎలా వచ్చింది? అన్నింటికంటే ముఖ్యంగా హంతకుడు పారిపోవడానికి ముందు జర్మన్లో రచే అని గోడ మీద ఎందుకు రాయాలి? వీటన్నిటి గురించి ఆలోచిస్తుంటే నా తల తిరుగుతుంది అని అన్నాను. హోమ్స్ చిన్నగా నవ్వి ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని బాగానే అడిగారంటూ చాలా విషయాలు నాకు కూడా ఇంకా డౌట్ గానే ఉన్నప్పటికీ కేసుకి ముఖ్యమైన విషయాల మీద నేను ఆల్రెడీ ఒక ఒపీనియన్ కి వచ్చేసాను. వాస్తవానికి గోడ మీద రాసిన రచయ అన్న పదం పోలీసులను తప్పుదోవ పట్టించడానికి చేసిన ప్రయత్నం. అది నిజంగా జర్మన్ వ్యక్తి రాసింది కాదు. నువ్వు అబ్జర్వ్ చేస్తే ఆ అక్షరాల్లో ఏమాత్రం జర్మన్ స్టైల్లో ఉంది. కానీ అసలు జర్మన్ వ్యక్తి అలా రాయడు, లాటిన్ అక్షరాలనే యూజ్ చేస్తాడు. కాబట్టి ఇది చేసింది జర్మన్ కాదు, జర్మన్లా నటించే ఒక వ్యక్తి రాసిందని క్లియర్ గా అర్థమవుతుంది. డాక్టర్, నేను ఈ కేసు గురించి ఇంకా మాట్లాడాలి అనుకోవడం లేదు. ఒక మెజీషియన్ తన ట్రిక్ ని చెప్పేశాక అతన్ని ఎవరూ మెచ్చుకోరు. అలాగే నేను కూడా నీకు ప్రతిదీ చెప్పేస్తే నువ్వు కూడా నన్ను ఒక ఆర్డినరీ పర్సన్ గానే చూస్తావని అన్నాడు. నేను ఎప్పుడూ అలా చేయను, కానీ ఏ మాటకా మాట, మీరు డిటెక్షన్ ని ఎగ్జాక్ట్ సైన్స్ కి ఎంత దగ్గరగా తీసుకురాగలరో అంత దగ్గరగా తీసుకొచ్చారని అన్నాను. అది విని హోమ్స్ చిన్నగా నవ్వాడు. నేను మీకు ఇంకో విషయం కూడా చెప్తాను. అదేంటంటే పేటెంట్ లెదర్, స్క్వేర్ టోస్ ఇద్దరూ ఒకే టాక్సీలో వచ్చారు. అండ్ వాళ్ళిద్దరూ ఫ్రెండ్లీగానే ఉన్నారు. ఇంకా కొంచెం సేపు కారిడార్ లో తిరిగారు. వాళ్ళు రూమ్ లోకి వచ్చాక పేటెంట్ లెదర్స్ నిలబడి ఉంటే స్క్వేర్ టోస్ అటు ఇటు తిరిగాడు. నేను ఆ దుమ్ములో అదంతా స్టడీ చేయగలిగాను. అండ్ అతను నడుస్తున్నంతసేపు ఎగ్జైట్ అవుతూ కోపాన్ని కొంచెం కొంచెంగా పెంచుకుంటూ మాట్లాడుతున్నాడు. ఆ తర్వాతే హత్య జరిగింది. మిగతాదంతా కేవలం అంచనా మాత్రమే. మనం త్వరగా వెళ్ళి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయాలి. ఎందుకంటే మధ్యాహ్నం నార్మన్ నెరుడా సంగీత కచేరీని వినడానికి నేను హాలేకి వెళ్ళాలని అన్నాడు. అలా మాట్లాడుకుంటూ ఉండగా మా క్యాబ్ డ్రైవర్ చీకటిగా మురిగ్గా ఉన్న ఒక స్ట్రీట్ దగ్గర ఆపి అదే ఆడ్లీ కోట్ అని చిన్న సందును చూపిస్తూ మీరు తిరిగి వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటానని చెప్పాడు. మేము డ్రైవర్ చూపించిన సందులోంచి వెళ్ళగా హౌస్ నెంబర్ ఫార్టీ సిక్స్ దగ్గరికి చేరుకున్నాము. ఆ ఇంటి మెయిన్ డోర్ మీద రాన్స్ అనే నేమ్ బోర్డు ఉంది. మేము వెళ్ళేసరికి అతను పడుకున్నాడు. సో అతను లేచే వరకు మేము వెయిట్ చేశాము. అతను నిద్ర లేచాక కేసు గురించి అడిగాము. అతను అప్పుడు చిరాగ్గా నేను ఆల్రెడీ రిపోర్ట్ ని ఆఫీసులో సబ్మిట్ చేశానని అన్నాడు. ఆ సమాధానం విన్నాక హోమ్స్ తన జేబులోంచి ఒక గోల్డ్ కాయిన్ తీసి దాంతో ఆడుతూ మేము దాన్ని మీ నోటి నుండి వినాలనుకుంటున్నామని అన్నాడు. వెంటనే ఆ కానిస్టేబుల్ గోల్డ్ కాయిన్ వైపు చూస్తూ నాకు తెలిసిందంతా చెప్తానని సోఫా మీద కూర్చొని సమాధానం ఇచ్చాడు. నేను మీకు ఫస్ట్ నుంచి చెప్తాను. యాక్చువల్ గా నా డ్యూటీ టైం రాత్రి పది నుండి ఉదయం ఆరు వరకు. సరిగ్గా పదకొండు గంటలకు వైట్ హార్ట్ దగ్గర ఒక గొడవ జరిగింది. అది తప్ప అంతా చాలా పీస్ఫుల్ గా గడిచింది. కరెక్ట్ గా ఒంటి గంటకు వర్షం స్టార్ట్ అయింది. ఇంతలో హోలాండ్ గ్రోవ్ ని పెట్రోలింగ్ చేస్తున్న హ్యారీ మర్చెంట్ ని కలిశాను. మేము హెన్రియోటా స్ట్రీట్ కార్నర్ లో నిలబడి మాట్లాడుకుంటున్నాము. అలా సమయం సుమారు రెండు అయింది. నేను చుట్టూ ఒకసారి చూసి బ్రిక్స్టన్ రోడ్ లో అంతా సరిగ్గా ఉందో లేదో చూడాలని అనుకుని మేమిద్దరం హాట్ జిన్ గురించి మాట్లాడుకుంటూ నడుస్తున్నాం. దారిలో ఒక్క ప్రాణి కూడా కనిపించలేదు. కానీ ఒకటి లేదా రెండు టాక్సీలు మా పక్క నుండి వెళ్ళాయి. అప్పుడు సడన్ గా ఆ ఇంటి కిటికీలోంచి ఒక లైట్ నా కంటిని తాకింది. నేను ఆ లైట్ ని చూసి ఆశ్చర్యపోయాను. ఎందుకంటే లారిస్టన్ గార్డెన్స్ లోని ఆ రెండు ఇల్లులు ఖాళీగా ఉన్నాయని నాకు తెలుసు. అక్కడ ఏదో తప్పు జరుగుతుందని డౌట్ వచ్చి నేను ఆ ఇంటి డోర్ దగ్గరికి వెళ్ళాను. నువ్వు అక్కడే ఆగి గార్డెన్ గేట్ వరకు తిరిగి వెనక్కి వెళ్ళావని హోమ్స్ అంటూ అలా ఎందుకు చేశావని అడిగాడు. రాన్స్ ఒక్కసారిగా అది మీకెలా తెలుసు అన్నట్టు హోమ్స్ వైపు ఆశ్చర్యంగా చూసి కరెక్ట్ గా చెప్పారు సార్ అని అంటూ, అసలు విషయం ఏంటంటే నేను ఆ ఇంటి డోర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ చాలా నిశ్శబ్దంగా భయంకరంగా అనిపించింది. దాంతో ఎవరో ఒకరు తోడుంటే మంచిదనిపించి వెనక్కి గేట్ దగ్గరికి వెళ్లి మార్చర్ లాంతర్ పట్టుకుని వస్తున్నాడేమోనని చూశాను. కానీ ఎవరూ కనిపించలేదు. వీధిలో ఎవరూ లేరా అని హోమ్స్ అడిగాడు. ఒక్క ప్రాణి కూడా లేదు సార్. అప్పుడు నేను ధైర్యం తెచ్చుకుని తిరిగి వెనక్కి వెళ్లి డోర్ని తోశాను. లోపలంతా శాంతంగా ఉంది. నేను నెమ్మదిగా లైట్ వస్తున్న గదిలోకి వెళ్ళాను. అక్కడ షెల్ఫ్ మీద ఒక రెడ్ కలర్ క్యాండిల్ వెలుగుతూ రెపరెపలాడుతుంది. దాని వెలుగులో బాడీని చూశాను. అవును, మీరు చూసిందంతా నాకు తెలుసు. మీరు గది చుట్టూ చాలా సార్లు నడిచారు. డెడ్ బాడీ పక్కన మోకాల మీద కూర్చొని బాడీని అబ్జర్వ్ చేశారు. ఆ తర్వాత మీరు నడుచుకుంటూ వెళ్లి వంటగది డోర్ ని ఓపెన్ చేయడానికి ట్రై చేశారు. అప్పుడు జాన్ రాన్స్ అదంతా చూసినట్టు చెప్తున్నావంటే నువ్వు అక్కడే ఎక్కడో దాక్కుని ఉంటావని హోమ్స్ ని అనుమానంగా చూస్తూ అరిచాడు. హోమ్స్ నవ్వి తన కార్డును కానిస్టేబుల్ టేబుల్ మీద విసిరి, నన్ను అరెస్ట్ చేయకండి, నేను తోడేలును కాదు, వేట కుక్కల్లో ఒకణ్ణి. మిస్టర్ గ్రెగ్సన్ లేదా మిస్టర్ లేస్ట్రేడ్ నా గురించి చెప్తారు గాని ముందు మీరు కంటిన్యూ చేయండి. మీరు తర్వాత ఏం చేశారు అని అడిగాడు. రాన్స్ ఆశ్చర్యంగా హోమ్స్ ని చూస్తూ, నేను గేటు దగ్గరికి తిరిగి వెళ్లి విజిల్ వేశాను. అది విని మార్చర్ ఇంకో ఇద్దరు అక్కడికి వచ్చారని చెప్పాడు. అప్పుడు స్ట్రీట్ ఖాళీగా ఉందా అని హోమ్స్ అడిగాడు. పనికొచ్చే వాళ్ళు ఎవరూ లేరు కానీ ఖాళీగానే ఉంది అని అన్నాడు. దాని అర్థం ఏంటి, ఖాళీగా ఉన్నట్టా లేనట్టా అని హోమ్స్ అడిగాడు. కానిస్టేబుల్ నవ్వుతూ, నేను నా జీవితంలో చాలా మంది తాగుబోతులను చూశాను కానీ ఆ రోజు రాత్రి చూసినంత తాగుబోతుని నేను ఎప్పుడూ చూడలేదని చెప్పాడు. నేను బయటకు వచ్చేసరికి అతను గేటు దగ్గర రైలింగ్ ఆనుకుని నిలబడి ఏదో పాట పాడుతున్నాడు. అది వినడానికి కొలంబిన్స్ న్యూ ఫ్యాంగ్లాండ్ బ్యానర్ పాటలా ఉంది. అతను నిలబడలేనంత తాగేశాడని చెప్పాడు. ఆ మనిషి చూడ్డానికి ఎలా ఉన్నాడని హోమ్స్ అడిగాడు. అతను చాలా మత్తులో ఉన్నాడు. ఆ రాత్రి మేం బిజీగా లేకపోతే అతన్ని పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లే వాళ్ళం అన్నాడు. అతని ఫేస్, డ్రెస్ గమనించలేదా అని హోమ్స్ అసహనంగా అడిగాడు. గమనించాను, ఎందుకంటే నేను మార్చర్ ఇద్దరం అతన్ని పట్టుకుని నిలబెట్టాము. అతను పొడవైన మనిషి, ఎర్రటి ముఖం, మెడను ఏదో గుడ్డతో కప్పుకున్నాడు. అది చాలు. తర్వాత అతను ఏమయ్యాడని హోమ్స్ అడిగాడు. మాకు ఆ రాత్రి చాలా పని ఉండడంతో అతన్ని పట్టించుకోలేదు. అతను తన ఇంటికి సేఫ్ గానే రీచ్ అయ్యాడు అనుకుంటా అని కానిస్టేబుల్ బాత్తో అన్నాడు. అతను ఎలాంటి డ్రెస్ వేసుకున్నాడని హోమ్స్ అడిగాడు. బ్రౌన్ కలర్ కోట్ వేసుకున్నాడు. అతని చేతిలో కొరడా ఉందా? కొరడానా? లేదు అని సమాధానం ఇచ్చాడు. అతను దాన్ని అక్కడే మర్చిపోయి వదిలేశాడు అనుకుంటా అని హోమ్స్ తనలో తాను అనుకున్నాడు. దాని తర్వాత ఏదైనా క్యాబ్ ని చూసావా లేదా సౌండ్ ఏమైనా వినిపించిందా అని హోమ్స్ అడిగాడు. లేదని రాన్స్ సమాధానం ఇచ్చాడు. హోమ్స్ లేచి టోపీ తీసుకుంటూ, ఇదిగో గోల్డ్ కాయిన్ తీసుకో అంటూ, రాన్స్ నువ్వెప్పటికీ ప్రమోషన్ పొందలేవు అనుకుంటా. నిన్న రాత్రే నువ్వు సార్జెంట్ ర్యాంక్ పొందే అవకాశాన్ని మిస్ అయ్యావు. నీ చేతుల్లో నిన్న ఉన్న మనిషే ఈ మిస్టరీకి కారణమైన హంతకుడు, మేం వెతుకుతున్న వాడని హోమ్స్ అన్నాడు. తర్వాత మేమిద్దరం అక్కడి నుంచి బయటికి వచ్చి క్యాబ్ వైపు నడుస్తున్నాం. రాన్స్ మాత్రం అసహనంతో నిలబడి చూస్తూ ఉన్నాడు. బ్లడీ ఫూల్, హంతకుణ్ణి పట్టుకునే ఛాన్స్ దొరికినా కూడా యూజ్ చేసుకోలేదని హోమ్స్ కోపంగా అన్నాడు. నాకొక డౌట్, కానిస్టేబుల్ చెప్పిన వ్యక్తి నిజంగా హంతకుడే అయితే ఎందుకు మళ్ళీ ఆ ఇంటికి తిరిగి వచ్చాడని అడిగాను. ఇంకా దేనికి, ఆ వెడ్డింగ్ రింగ్ కోసం వచ్చాడు. ఏ ఎవిడెన్స్ లేకపోయినా ఆ రింగ్ ని ఎరగా పెట్టి అతన్ని పట్టుకోవచ్చని హోమ్స్ అన్నాడు. డాక్టర్, నేను అతన్ని తప్పకుండా పట్టుకుంటాను. రెండుకి ఒకటి పందెం వేస్తాను. నేను ఈ కేసుని స్టడీ చేయడానికి నువ్వే కారణం, కాబట్టి నీకు thanks. And దీనికి a study in scarlet అని పేరు పెట్టాను. జీవితం అనే తెల్లని దారపు ఉండలో దాగి ఉన్న హత్య అనే ఎర్రని దారాన్ని కనుక్కోవడమే మన పని. సరే, ఇంకా ఇప్పుడు వెళ్ళి భోజనం చేద్దాం, ఆ తర్వాత నార్మన్ నెరూడా కచేరీకి వెళ్దాం అంటూ క్యాబ్ లో వెనక్కి జారబడి హోమ్స్ హ్యాపీగా పాట పాడుతున్నాడు. నేను మాత్రం సైలెంట్ గా కూర్చున్నాను.